Hi friends, welcome to my channel. Custard powder తోటి ఐస్ క్రీమ్ని ఎలా రెడీ చేసుకోవాలో నేను ఈ video లో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకుని వీటిని మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగా మూడు టేబుల్ స్పూన్ పంచదార వేసుకోండి. పంచదార వేసుకుని మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. custard పౌడర్ అనేది మనం పాలల్లోకి డైరెక్ట్గా వేయకూడదండి. అది ముందుగానే మనం ఒక బౌల్ తీసుకుని టూ టేబుల్ స్పూన్, ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ తీసుకుని ముందుగా కాచుంచుకున్న పాలు ఉంటాయి కదండి, ఆ పాలుతో వీటిని ఉండలు లేకుండా చక్కగా మొత్తం కలిసేలాగా మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. చూడండి, ఉండలు చుట్టుకోకుండా మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న మొత్తాన్ని ముందుగా ఉంచుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలల్లోకి మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇది ఒక క్రీమ్ లాగా ఫామ్ అయ్యే వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ని యూజ్ చేశానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్. చూడండి, ఇక్కడ నాకు క్రీమ్ లాగా ఫామ్ అయిపోయింది. ఇలా క్రీమ్ లాగా ఫామ్ అయిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ క్రీమ్ మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి పాల మేగడ లేకపోతే పెరుగు మేగడ కానీ ఏదున్నా సరే కొంచెం ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా మిక్సీని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఒక స్పాంజ్ టైప్లో వచ్చే వరకు మనం మిక్స్ చేసుకోవాలండి. నాకు ఒక twenty to twenty five minutes వరకు పట్టింది. ఇలా స్పాంజీ లాగా ఫామ్ అయ్యే వరకు చేసుకుంటేనే మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత మనం ఎందులోకైతే ఐస్ క్రీమ్ని స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి ఈ క్రీమ్ మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. దాన్ని కూడా నాకు ఏ బాక్స్లో అయితే కావాలో ఆ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. తర్వాత వీటిపైన నేను రెడ్ చెర్రీస్ని అలాగే గ్రీన్ కలర్ చెర్రీస్ని కూడా వేసుకున్నాను. కొంచెం జీడిపప్పు కూడా వేసానండి. ఇలా మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత క్లోజ్ చేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు ఉంచుకోవాలండి. చూడండి, నాకు చక్కగా చాలా బాగా ఐస్ క్రీమ్ అనేది ఫామ్ అయిందండి.
ఒక బౌల్లోకి ఐస్ క్రీమ్ని తీసుకోండి. చాలా పర్ఫెక్ట్గా నాకు ఐస్ క్రీమ్ అనేది వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఇలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.